This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట పట్టణంలో ఉన్నాము. ఈరోజు మనము సీవీకే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారిని కలవబోతున్నాము. సిద్దిపేట పట్టణంలో తన నాన్న చంద్రమౌళి గారు సీవీకే టైలర్స్ అని ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ప్రజలకి అద్భుతమైన దుస్తులను కుట్టి ఎందరో మహానుభావులకు, కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తులకి వస్త్రాలు కుట్టి అద్భుతంగా అనేక పేరు తెచ్చుకున్నారు, ప్రతిష్టలు తెచ్చుకున్నారు. నిజంగా సీవీకే టైలర్ నుంచి వెళ్ళి ఈరోజు సీవీకే ఫ్యాషన్స్ అధినేతగా రమేష్ గారు ఎలా ఎదిగారో, వాళ్ళ అమ్మా నాన్న నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు, సీవీకే టైలర్స్ సాధించిన విజయాలేంటి, సీవీకే టైలర్స్ ఇటీవలనే 50 సంవత్సరాల వేడుకలు జరిగాయి, ఆ వేడుకలు ఎంత గొప్పగా జరిగాయి అనేది మనం సీవీకే ఫ్యాషన్స్ అధినేత రమేష్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సీవీకే ఫ్యాషన్స్ చెప్పడానికంటే ముందు మా ఫాదర్ సీవీకే టైలర్గా ఉన్నాడు. ఆయన గత 1975 నుంచి 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మొన్న ఫిబ్రవరి 22వ తేదీ నాడే మేము 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో, ఆ సమయంలో చిన్నప్పుడు ఉన్న అవగాహనను కొద్దిసేపు పక్కన పెడితే ఇప్పుడున్న నా అవగాహన ప్రకారం ఏంటంటే బట్టలు అనేది ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా తన యొక్క విలువను పెంచే ఒక మంచి సాధకంగా ఉపయోగపడుతుంది. దాంట్లో నేను ఉండడం అనేది నాకు గర్వకారణంగా అనిపిస్తుంది. గారైన మా ఫాదర్ సీవీకే టైలర్గా ఉన్నప్పుడు కూడా తను ఓన్లీ బట్టలే ఇవ్వడమే, కుట్టివ్వడమే కాకుండా బాంబే నుంచి, భీవండి నుంచి బట్టలు తీసుకురావడం, అతి తక్కువ ధరలో తీసుకొచ్చి 300, 350 రూపాయలకు ఒక షర్ట్ కుట్టి మంచి మంచి రాజకీయ నాయకులకు ఇవ్వడం అనేది ఒక మైలురాయిగా నాకు గుర్తుండిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సీవీకే అంటే సిద్దిపేటలో గుర్తు పట్టని వ్యక్తి ఉండడు అనేది 1987లో చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా తనకు ఒక డ్రెస్ లేకపోతే ఒక నామోషిగా ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ సమయంలో చదువుకున్న ప్రతి విద్యార్థి కనీసం బెల్ బాటమ్ ప్యాంట్ వేసుకున్న సందర్భాలలో అరే సీవీకే దగ్గరకు ఆ షేప్ను చూసి సీవీకే దగ్గర కుట్టియలేదు అంటే తను వెంటనే వచ్చి కుట్టించుకున్న సందర్భాలు కూడా నాకు గుర్తున్నాయి. కుమ్మరికుంట చంద్రమౌళి గారు మా తండ్రి గారు.